నాకు ముప్పై మూడో కీర్తన గ్రంథం ఏడవ వచనం కొంచెం అర్థం కావట్లేదు అయ్యగారు.
ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనమా?
ముప్పై మూడు ముప్పై మూడు
ముప్పై మూడు ఏడా? చదవండి, ఏముందో అక్కడ.
అవును. హలో అయ్యగారు,
అది చదవండి ఒకసారి, సార్ చదవమంటున్నారు, అదొకసారి చదవండి ఆ లేఖనాన్ని.
చదువుతూ ఉండండి అయ్యా. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయన, అగాధ జలములను కొట్లల్లో కూర్చువాడు ఆయన అయ్యగారు. అది అదొకటను. రూతు గ్రంథం కూడా మూడో అధ్యాయము రెండో వచనం అయ్యగారు. రూతుని నయోమిని బోయజు వద్దకు పంపమంటారు కదా, రాత్రి కాలం ముందు ఎవరు తూర్పార పట్టబోతున్నాడు అని ఆయన చెప్పుతాయి గారు. అదే అంటే రాత్రి ఇప్పుడు ధాన్యమైనా ఏదైనా పగలుగా అయ్యగారు తూర్పారు పట్టేది. రాత్రి కాలం రాత్రి కాలం ముందు తూర్పారు పట్టేది అంటే కొంచెం మర్మం ఉందిలో ఏమైనా ఉందా అని అర్థం కావట్లేదు ఎక్కువగా తెలుసుకుందామని చెప్పే గారు.
మర్మమేమి లేదు. తూ తూర్పారబట్టే పని, పొలం పనులు జరుగుతున్నప్పుడు యజమానుడు కూడా అక్కడే ఉంటాడు, దినమంతా పనిచేసి అక్కడే పడుకుంటారు. పడుకున్నప్పుడు ఆ తూర్పారబట్టే అదంతా ఒకరోజు అయిపోదు కదా, దినాల తరబడి జరుగుతుంది.
అవునవును అవును అయ్యా.
పని చేయించి పని వాళ్ళ చేత యజమానుడు అక్కడే పడుకుంటాడు. అతని పాదాల దగ్గర పోయి పడుకోమని చెప్తుంది రూతమ్మ తన కోడలికి.
అవునవును అవునవును.
తర్వాత ఇప్పుడు సముద్ర జలములను ఒక రాశిగా కూర్చువాడు దేవుడే అనేది దాంట్లో మనకు ఉన్న సమస్య ఏంటి నాకు అర్థం కాదు. ముప్పై మూడవ ముప్పై మూడవ కీర్తన
అవునయ్యా.
ముప్పై మూడులో ఆ మాట లేదే.
ఏడో
ముప్పై మూడు
ఏడవ వచనం సార్.
ఏడో వచ్చిన అయ్యగారు.
ఏడా? సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే.
అవునవును.
ఇప్పుడు దీంట్లో మన సమస్య ఏంటి?
ఆ కొట్లలో సముద్ర జలాలను కొట్లలో పెట్టడం ఏంది, రాశిగా చేయటం అదే అవునా, అందులో వాక్యం మర్మం ఉంది అని అర్థం కావట్లేదు గారు.
దేవుడు మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. జలప్రళయ సమయములో ఆకాశపు తూములు విప్పబడెను అని ఉంటుంది.
అవునా?
జ్ఞాపకం ఉందా మీకు ఆ మాట?
అవునా అవును
ఆకాశపు తూములు విప్పబడెను,
అవునా
ఊటలు. ఆది కాండము ఏడవ అధ్యాయము పదో వచనం, ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను. నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విప్పబడెను, ఆకాశపు తూములును విప్పబడెను.
అవును. అవునయ్యా.
అంటే దేవుడు ఆకాశములో కూడా ఆయా స్థలములలో నీళ్లను ఆయన స్టోరేజ్ పెట్టుకున్నాడు.
అంటే పైన ఆకాశంలో కూడా నీళ్లు స్టోరేజ్ ఉన్నాయా?
నా ఇప్పుడు సైంటిస్టులు చెప్పడం లేదా ఎక్కడో నీళ్లు దొరికిన అంతరిక్షంలోని?
అదే
మీరు గమనించారా? మీ దృష్టికి వచ్చిందా అది?
నేను వినలేదు గారు.
ఇంటర్నెట్లో పెద్ద హల్చల్ అవుతుంది. ఆ విస్తారమైనటువంటి జలాలు భూమి మీద ఉన్నటువంటి మొత్తం సముద్రాల కంటే వెయ్యి రెట్లు ఎక్కువైనటువంటి జలాలు అంతరిక్షంలో ఉన్నాయి అని చెప్పి వీళ్ళు సైంటిస్టులు కనుగొన్నారని చెప్పి ఇంటర్నెట్లో వార్త వచ్చింది. పంచభూతాలు దేవుని సొత్తు కదా.
అవునవును, అదే
దేవుడు పై జలములు కింది జలములు వేరుపరిచాడు.
అవును
ఆ పై జలములు ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు,
అవును, తెలియదు. అవును
ఎక్కడెక్కడో స్టోరేజ్ పెట్టుకున్నాడు ఆయన.
అవునయ్యా.
కనుక అలాగే పంచభూతములన్నీ కూడా, ఆ అగ్ని ఉన్నది ఆయన దగ్గర, గాలి, అగ్ని ఇవన్నీ కూడా ఆయన దగ్గర స్టోరేజ్ అవసరమైనప్పుడు విప్పుతాడు ఆయన.
ఇప్పుడు ఇప్పుడు వర్షం కురిసేది మన మేఘాలు మన ఈ భూమి మీద ఉన్న సముద్రాలే కానీ
అవన్నీ కింది జలములే.
ఆ కింద జలములే కానీ పైనుంచి కాదు వచ్చేది.
భూమికి సంబంధించిన మేఘాల జలాలు కాదవి. అంతరిక్షంలో ఎక్కడో ఆయనకు స్టోరేజ్ ఉంది నీళ్ళది.
అదే
మనకు మనకు తెలిసిన విశ్వం చాలా తక్కువ,
అవును, అదే అవునయ్యా, అవును
తెలియంది చాలా ఎక్కువ.
అవునయ్యా. సరే, ఉంటాయి.
ఓకే, రైట్.